Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే, welcome to ManamTv. నేను దుర్గా. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ fitness mentor and motivator Anuprasad గారు. ఇప్పుడు వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం మేడం మనం చూసుకున్నట్లయితే జనరల్గా అందరూ ఫిట్గా ఉండాలనుకుంటారు, అందరికీ తెలిసిందే.
నమస్తే.
అయితే ఒక్కొక్కళ్ళు ఏంటంటే వెయిట్ లాస్ కోసం అయితే ఏంటి, లేదు మంచిగా ఆరోగ్యంగా ఉండాలని చాలా డైట్ ప్లాన్స్ ఫాలో చేస్తుంటారు. అసలు పర్ఫెక్ట్ డైట్ ప్లాన్ ఎలా ఉండాలంటారు? ఎలా చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి?
యాక్చువల్‌గా ఫుడ్ అనేది అంటే మనకి మినిమమ్ కార్బోహైడ్రేట్స్ ఎన్ని కావాలి, ప్రోటీన్ ఎంత కావాలి, ఫైబర్ ఎంత తీసుకోవాలి, ఇలాంటిదంతా అంటే బయట సోర్సెస్ ఏమి తీసుకోవద్దనేది నా అభిప్రాయం.
మ్మ్.
యాక్చువల్‌గా నేను ఇన్ని ఇయర్స్ నుంచి ఏనాడు ఒక్క స్పూన్ కూడా ప్రోటీన్ పౌడర్ అనేది నేను తీసుకోలేదు.
ఓ.
నేను ఈవెన్ ఎగ్ కూడా తినను.
మ్మ్హ.
హ్మ్.
చాలా మంది మేడం నాన్ వెజ్ తింటేనే మనకి బలం ఉంటుంది అంటారు కదా.
ఆ! అలా ఏం లేదండి.
ఆ.
మనం రోజు చేస్తే మన బాడీకి అదే అలవాటవుతుంది. మన ఇంటర్నల్ స్ట్రెంగ్త్ మనకు పెరుగుతుంది.
మ్మ్హ.
మనం మెటబాలిజం బూస్ట్ అవుతుంది.
మ్మ్.
మనం అవలీలగా చేస్తాము.
మ్మ్హ.
వాళ్ళు నాన్ వెజ్ తినే వాళ్ళకన్నా నేనే ఎక్కువ చేస్తాను. సో, అది మన మన హ్యాబిట్ అది.
ఓకే, సో
అంతేగాని ఇంటర్నల్‌గా మన మైండ్ సెట్ అది మెయిన్. నేను చెప్పేదేంటంటే బయట ఫుడ్స్‌ని ఫస్ట్ అవాయిడ్ చేయాలి.
ఎస్, చాలా జంక్ ఉంటుంది.
మనం జంక్ ఫుడ్స్‌ని. మెయిన్ చిన్న పిల్లలు కూడా ఒబేస్ అయిపోయి, వాళ్ళకి కూడా బీపీలు, షుగర్‌లు ఇలా చిన్న చిన్న ఏజ్‌లోనే ఇవన్నీ ఫేస్ చేస్తున్నారు అంటే మెయిన్ వాళ్ళ habits.
Yes madam,
cool drinks విపరీతంగా తాగేయడం.
అవును
పిజ్జాలు, బర్గర్‌లు, పానీపూరీలు అసలు ఎంత ఇన్‌స్టంట్ ఫుడ్స్, ప్రిజర్వేటివ్ ఫుడ్స్ ఇవన్నీ తినడం వలన ఏంటంటే ఎంత ఇన్‌స్టంట్‌గా మనం ఎంత ఈజీగా 2 మినిట్స్‌లో తయారు చేసుకు తింటామో అంత 2 మినిట్స్‌లో హెల్త్ అనేది ఖరాబ్ అయిపోతుంది.
అవును. మ్మ్. పాడైపోతుంది. ఎస్.
అది పేరెంట్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఆలోచించాలి. పిల్లలకి ఫుడ్ పెట్టేటప్పుడు అది ఆలోచించి ఇంటి ఫుడ్‌ని అలవాటు చేయాలి. ప్రతి వాళ్ళు కూడా మన బాడీలో మనకి మన ఎముకల బలానికి కాల్షియం అనేది చాలా ఇంపార్టెంట్. సో, మనం నేచురల్ సోర్సెస్ ఏంటి? మనం ఏదో కాస్ట్‌లీ ఫుడ్ తినక్కర్లేదు.
ఓకే.
కాల్షియం అనేది ఆకుకూరల్లో ఎక్కువగా ఉంటుంది. తోటకూర గాని, మునగాకు జ్యూస్ ప్రతిరోజు అంటే మునగాకు పౌడర్ దొరుకుతుంది. అది వామ్ వాటర్‌లో మిక్స్ చేసి పిల్లలకి గానీ, ఎవ్వరైనా తీసుకోవచ్చనమాట. అది వెయిట్ లాస్‌కి ఉపయోగపడుతుంది. ఐరన్ ఇంప్రూవ్ చేస్తుంది. అండ్ కాల్షియం కరెక్ట్‌గా ఉండేలా చేస్తుంది మన బాడీలో.
ఓ, ఓకే.
అది అలాగ నేచురల్ సోర్సెస్. పిల్లలకి డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్, వెజిటబుల్స్ అంటే మనం తినే ఫుడ్‌తో పాటు ఇవన్నీ కూడా అలవాటు చేయాలనమాట.
ఎస్.
కార్బోహైడ్రేట్స్ మనం ఎంత తీసుకోవాలి? కార్బోహైడ్రేట్స్ ఏంటంటే మనం 1 గ్రాము కార్బోహైడ్రేట్ తింటే 3 గ్రామ్స్ వాటర్ అనేది మన బాడీలో తయారవుతుందనమాట.
ఓ,
అది మన కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకోకూడదు, తీసుకోకూడదు అని ఎందుకంటారంటే మన ఈజీగా బ్లడ్‌లో మనం తిన్న వెంటనే బ్లడ్‌లో కలిసిపోతుంది. షుగర్ పేషెంట్ చూడండి రైస్ ఎక్కువ పెట్టరు.
ఎస్, అవును.
Because అమాంతంగా వెంటనే షుగర్ లెవెల్స్ పెరుగుతాయనమాట.
లెవెల్స్ పెరుగుతాయి. ఎస్.
సో, కార్బోహైడ్రేట్స్‌ని తగ్గించాలి అని ఇప్పుడు మిల్లెట్స్ ఇలాంటివి వచ్చాయి కదా!
ఎస్.
అవి కూడా కార్బ్సే, బట్ గుడ్ కార్బ్స్. ఈజీ అంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దానిలో డైజెషన్ అనేది స్లోగా జరుగుతుంది. సో, మనకి ఆకలి త్వరగా వేయదు.
త్వరగా వేయదు.
ఆ!
ఎస్.
సో, ఆ కార్బ్స్ మంచిదనమాట. బ్రౌన్ రైస్ గానీ, మిల్లెట్స్ గానీ ఇలాంటివి.
ఓకే.
ఆ కార్బోహైడ్రేట్స్ ఎంత తీసుకోవాలి. ఒక మధ్యాహ్నం ఒక కప్ రైస్ తీసుకున్నారనుకోండి. మంచిగా కూరలు మనం ఇంట్లో వండుకునే దాలు, ఆకుకూరలు, ఎనీథింగ్.
జనరల్ అంటే మీరు ఏమంటున్నారంటే జనరల్గా పెద్దగా ప్లాన్స్ ఏం అవసరం లేదు, ఆరోగ్యకరమైన మనకి.
మా ఏం అవసరం లేదు. మార్నింగ్ మీరు బ్రేక్‌ఫాస్ట్ ఏం చేస్తాం మనం సౌత్ ఇండియన్స్ ఖచ్చితంగా మనం ఇడ్లీ, దోస ఇలాంటివి తింటాం.
ఎస్.
చిన్న ట్రిక్స్ చెప్తున్నాను. ఇప్పుడు ఇడ్లీ తింటాం. ఇడ్లీ తినేటప్పుడు నేనైతే ఇడ్లీ రవ్వని అవాయిడ్ చేస్తాను. ఇడ్లీ రవ్వతో రవ్వ అవాయిడ్ చేసి మిల్లెట్స్ రవ్వ వేసుకుంటాను నేను.
ఓకే.
అలాగ చిన్న చిన్న ప్లాన్స్ అనమాట. ఇప్పుడు దోస తినాలని ఉంటది. ఇంకా ప్రతి అంటే మనిషి అన్న తర్వాత అన్ని నోరు కట్టుకుని బతకలేరు కదా!
Yes.
ప్రతీదీ టేస్ట్ చూడాలి. But limited. మనకి క్వాలిటీ, క్వాంటిటీ అనేది చాలా ఇంపార్టెంట్. పోర్షన్ అని ఇప్పుడు ఇడ్లీ బావుంది రెండే తినండి.
Yes.
బావుంది కదా అని 10 తినొద్దు.
Yes.
Dosa దోస, రాగి దోస ఇలాంటివి ఉంటాయి కదా!
Limit కూడా ఇంపార్టెంట్. ఎస్.
అంటే రైస్ రిలేటెడ్ వదిలిపెట్టి ఈ రాగి అనేది, పెసరట్టు చాలా మంచిది. మంచి ప్రోటీన్. అలాంటివి చేసుకోండి. అలాంటివి తినొచ్చు.
మీ మధ్యకాలంలో ప్రోటీన్ దోశ అని అన్ని పప్పులు మిక్స్ చేసి కూడా చేస్తున్నారు కదా, అలా కూడా చేసుకోవచ్చు.
అలా గూడా చేస్తారు. ఇప్పుడు మనం పరాటా అందులో ఆకుకూర మిక్స్ చేసుకోండి. అట్లా అనమాట. ఈ బ్రెడ్ ఇలాంటివి వదిలేయండి.
ఓకే. ఓకే. బ్రెడ్ అనేది ఎస్.
మైదా రిలేటెడ్ అన్నీ వదిలేయండి. అది డైజెషన్‌కి చాలా టైం పడుతుంది. అది చాలా ప్రాసెస్డ్ ఫుడ్ కాబట్టి మనకి గట్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ మనిషికైనా గట్ హెల్త్ అంటే మన స్టమక్ హెల్త్ బావుంటేనే మన హెల్త్ అనేది బావుంటుందనమాట.
ఎస్. ఎస్.
అది గట్ హెల్త్ బావుండాలి అంటే మన అసలు హెల్త్ అనేది మన నోటి దగ్గరే స్టార్ట్ అవుతది. అంటే మనం నమిలి తినాలి.
ఓకే.
ఫుడ్‌నెప్పుడు కూడా స్టమక్ వచ్చేస్తుంది, స్టమక్ వచ్చేస్తుంది అంటారు.
అవును.
బ్లోటింగ్ అయిపోయింది అంటారు. Because మింగేయడం అనమాట. గబగబా మింగేయడం, ఇలా మంచినీళ్ళు తాగేయడం. అది కాదు. నమిలి తినాలి. నమిలి తింటే మన సలైవాలో మనం తిన్న ఫుడ్ మిక్స్ అయ్యి, అది అలా మిక్స్ అయితేనే మన బాడీలో ఉన్న ప్రతి సెల్‌కి చేరుతుంది మనం తిన్న ఆహారం అనమాట.
ఎస్. Yes.
So, that is important. నమిలి తినడం.
ఓకే.
నెక్స్ట్ నైట్ తినేటప్పుడు నైట్ డిన్నర్ ఎప్పుడు కూడా మాక్సిమం 8. ఈ రోజుల్లో 6, 7 అంటే ఎవడు వినడు.
కష్టం.
అందుకని మినిమమ్ 8:00 కల్లా క్లోజ్ చేయాలి.
ఓకే.
మరీ ఒబేస్ ఉన్న వాళ్ళు ఏంటంటే కొంచెం స్ప్రౌట్స్ తీసుకోవడం, కొంచెం ఫ్రూట్స్ తీసుకొని వెజిటబుల్స్ సలాడ్స్ కానీ, సూప్స్ కానీ అలాంటివి తీసుకొని బంద్ చేసేయాలి.
యా మేడం, మనం చూసుకున్నట్లయితే మీరేమో జనరల్గా మన సాంప్రదాయ ఫుడ్డే ఎక్కువ చెప్తున్నారు మీరు చెప్పేది.
నేను అదే తింటాను. అదే చెప్తాను. ఎవరికైనా సరే నేను అదే చెప్తాను.
అంటే పాతకాలంలో కూడా మన తరం తాతలైతే ముత్తాతలు అయితే ఏంటి, వాళ్ళు ఇలాంటివి తినే ఎక్కువ గట్టిగా ఉన్నారు, అన్నీ తినేవాళ్ళు.
అదే ఇంపార్టెంట్ మెయిన్. హ్మ్. అవును. గట్టిగా ఉన్నారు. అవును.
ఇప్పుడు ఏంటంటే yes.
మన కిచెనే మన ఔషధం అదేమంటారు మన మెడిసిన్స్ అన్నీ కిచెన్‌లోనే ఉంటాయి. ఇప్పుడు మన హార్ట్ బావుండాలి అంటే మన బ్లడ్ అనేది పలుచగా ఉండాలి.
Yes.
అంత ఫ్లో బావుండాలి.
Okay.
దానికి ఏం చేయాలి? వెల్లుల్లి తినొచ్చు.
Yes.
అంటే అలాంటి పదార్థాలనమాట. అల్లం మెటబాలిజాన్ని ఇంప్రూవ్ చేసేది. అల్లము, Lemon, వెల్లుల్లి, ఉసిరి, ఇలాంటియన్నీ అనమాట.
Yes.
మనం ఇప్పుడంతా స్టైళ్ళు పెరిగి అంతా ఫాస్ట్ ఫుడ్ మీద ఆధారపడి త్వరగా ఆరోగ్యాన్ని పాడు చేసుకుని చిన్న ఏజ్‌లోనే చనిపోతున్నారు.
అవును.
Because ఇలాంటివన్నీ అనమాట. సో, ఇంటి ఫుడ్‌ని ప్రిఫర్ చేయండి. ఇలాంటివన్నీ పసుపు, యాంటీబయాటిక్ ఇలాంటియన్నీ కూడా వాడండి.
Okay.
మిరియాలని ఇలాంటివన్నీ కూడా. మన కిచెన్‌లోనే మన ఆరోగ్యం అనేది ఉంటది.
Yes madam.
పిల్లలకు కూడా ఈ అదేంటి బాదం నానబెట్టి ఇవ్వడం గానీ, మన వేరుశనగ ఉండలు ఉంటాయి కదా!
Yes.
బెల్లంతో చేసినవి.
అవును.
అవి, కొబ్బరి కూడా చాలా మంచిది. ఇవన్నీ కూడా డైట్‌లో అలవాటు చేయాలి.
ఎస్.
ఎక్కువ డైజెషన్‌కి కొబ్బరి చాలా యూజ్ అవుతుంది. ఉసిరి గాని. మనం తిన్నదేంటంటే వేస్టేజ్ అనేది బయటికెళ్ళిపోవాలి. చాలామందికి మాకు మోషన్ అవ్వట్లేదు, మోషన్ అవ్వట్లేదు అంటారు. అన్‌ఈవెన్ టైమింగ్స్‌లో తినడం, అర్ధరాత్రులు తినడం, దానివలన అవ్వదు.
ఓకే. అవును. ఎస్.
మనం తిన్న డిన్నర్‌కి మనం పడుకునే టైము మినిమమ్ ఒక 5, 6 అవర్స్ గ్యాప్ ఉండాలి. 8 కల్లా మాక్సిమం 7:30, 8 కల్లా క్లోజ్ చేసి 10:30 కల్లా మొబైల్స్ పక్కన పడేసి పడుకోవాలి మెయిన్. ఎందుకంటే రెస్ట్ అనేది more important.
Yes madam.
Physical activity ఎంత ఇంపార్టెంటో రెస్ట్, బాడీకి రెస్ట్ అనేది కూడా అంత ఇంపార్టెంట్ అనమాట.
Yeah.
So, ఇవన్నీ పాటించాలి డైట్ అంటే.
ఎస్. అంటే పెద్దగా ఏం పాటించనక్కర్లేదు, మనకు తెలిసినయే కొంచెం జాగ్రత్తగా తినాలి అంతే.
తెలిసినవే. అంతే. అంతే.
యాక్చువల్లీ మేడం, మరి మనం చూసుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో అందరూ మిల్క్, మనం చిన్నప్పుడు అందరూ బాగా పాలు తాగేవాళ్ళు అవన్నీ, ఇప్పుడేమో ఎవరు మిల్క్ ప్రోడక్ట్స్ తినము, మిల్క్ ఉంటే అవాయిడ్ చేస్తాము, కర్డ్ అవన్నీ అంటున్నారు.
అవును. అవును. అవునవును.
ఇంకొక కొంతమంది ఏమో ఇంకా ముందుకేసి ప్రోటీన్ పౌడర్స్, అంటే ఇంకా అసలు మనకి సాంప్రదాయ వంటకాలు ఏమీ లేకుండా ప్రోటీన్ షేక్స్ అని కొన్ని పౌడర్స్ తెచ్చుకొని అవి వాటర్లోనో లేకపోతే డైట్ మిల్క్లోనో యాడ్ చేసుకొని తాగేసి వెయిట్ లాస్ అయిపోతున్నాం.
<chuckles> అదే. హ్మ్. హ్మ్. చాలామంది ఏంటంటే pre workout, post workout అని చెప్పేసి ప్రోటీన్స్ తీసుకుంటారు.
yeah.
ఆ ప్రోటీన్ మనకి ప్రతి మనిషికి ప్రోటీన్ షేక్ తాగాలనేది లేదు రూలు. మనం చేసే వర్కౌట్ బట్టి కొంతమంది అబ్బాయిలు బాడీ మజిల్ బిల్డ్ చేయడానికి వస్తారు. వాళ్ళ బాడీకి ఎంత ప్రోటీన్ అవసరం అనేది వాళ్ళు
ఓకే. ఎస్.
ట్రైనర్స్ కూడా ట్రైన్డ్ అయి ఉండాలి.
అవును.
అలాంటి వాళ్ళ సలహాలు తీసుకుని ఒక స్పూన్ పౌడర్ తీసుకోవాలా? ఎంత తీసుకోవాలి? వాళ్ళ బాడీ వెయిట్‌ని బట్టి, వాళ్ళ మజిల్, వాళ్ళు చేసే వర్కౌట్‌ని బట్టి తీసుకోవాలి. అంతేగాని జిమ్‌కెళ్ళే ప్రతి వాళ్ళు ప్రోటీన్ తాగేయడం కాదు. ఇప్పుడు మేము నేచురల్‌గా మాకు జస్ట్ మెయింటైన్ అయితే చాలనేది, హెల్తీగా ఉండాలి, మెయింటైన్ అయితే చాలనుకుంటాం లేడీస్.
ఎస్.
అవునా? దానికి ప్రీ ప్రీ వర్కౌట్ మనకి ఎనర్జీ కావాలనుకుంటే beetroot juice, beetroot with అనార్ గానీ, యాపిల్ గానీ చక్కగా తాగి వెళ్ళండి.
yes. Okay.
So, Pre workout అయిపోతుంది మీకు.
Yes madam. అంటే మీరు అన్నట్టు అందరూ జిమ్లో కూడా జాయిన్ అవ్వకుండా కొంతమంది ఆన్లైన్లో బుక్ చేసేసుకొని అది ఇంటికి రాగానే తాగేస్తున్నారు, అది ఓకే నా డైట్ అయిపోయింది
ఆ! అది ఏ బ్రాండ్ వాడుతున్నారు? ఏంటి వాడుతున్నారు? ఏది మంచిది? అది కూడా మన గవర్నమెంట్ ముద్ర ఉన్నది ఉండాలి.
ఉండాలి.
లేకపోతే ఏ ప్రోటీన్‌లో ఏముందో ఎవరికి తెలుస్తాయి?
అంతే. సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు మేడం అసలు?
పక్కా ఉంటాయండి.
అంటే ఇప్పుడు మనం ప్రోటీన్ తీసుకుంటున్నామంటే వాటర్ ఇంటేక్ అనేది చాలా ఎక్కువ తీసుకోవాలి. అప్పుడు ప్రోటీన్ పౌడర్స్ తాగేవాళ్ళు.
Yes.
లేదు అనుకుంటే కిడ్నీలు దెబ్బతింటాయి అన్నమాట. మళ్ళీ స్టోన్స్ ఏర్పడడం, Kidneys damage అవ్వడం, ఇలాంటివన్నీ.
Yes.
అంటే తెలిసి తెలియని నాలెడ్జ్తో ఇలాంటివి ఏమి వాడద్దు.
Yes madam, exactly.
Yeah!
Yes madam, యాక్చువల్గా మీరు చెప్పినట్లు నిజంగా మేడం సాంప్రదాయ పద్ధతిలో మనకి దొరికేవి, మన భారతదేశంలో పండేవి ఎక్కువ ఇలాంటివే ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి?
అవును. ఇప్పుడు వాటర్ ఇంటేక్ అనేది ఎంత తీసుకోవాలి? ప్రతి మనిషి బాడీ వెయిట్, ఇప్పుడు బాడీ వెయిట్ ఇంటూ 3.5 ml తీసుకోవాలి.
ఎస్, హైట్ ప్రకారం వెయిట్ ఉంటుంది కదా మేడం?
వెయిట్ మీరు ఒక 50 kgs ఉన్నారు, 50 ఇంటూ 3.5 ml అంటే ఇంచుమించు నియర్లీ దగ్గరగా 2 లీటర్స్. అది ఫిజికల్ యాక్టివిటీ చేసే వాళ్ళు అయితే ఇంకొంచెం ఎక్కువ తీసుకుంటారు.
ఎక్కువ తీసుకోవచ్చు.
అలాంటి క్యాలిక్యులేషన్తో వాటర్ తీసుకోవాలి. వాటర్ ఎలా తీసుకోవాలి? బిఫోర్ 40 మినిట్స్ లంచ్ ముందు 40 మినిట్స్ తీసుకుంటాము. తర్వాత ఆఫ్టర్ 40 మినిట్స్ వాటర్ తాగాలన్నమాట. వాటర్ అనేది ఎప్పుడు కూడా మనం కూర్చుని తాగాలి, నుంచుని ఎత్తేయకూడదు, కూర్చునే తాగాలన్నమాట.
ఎస్, కూర్చొని తాగాలి. ఎస్.
కూర్చుని తాగాలి. దానివల్ల మనకి నీ పెయిన్స్ ఇలాంటివి రాకుండా ఉంటుంది అనమాట.
ఓ ఓకే మేడం, నిజంగా కొత్త విషయం ఇది, చాలా మందికి తెలియని విషయం ఇది.
యా, <laughs> వాటర్ ఎప్పుడు కూర్చుని తీసుకోవాలి.
Okay,
ఇలాంటి సిప్ సిప్పుగా ఒకేసారి పట్టమని తాగేయకుండా, అది కూడా ఎక్కువ కూలింగ్ కాకుండా నార్మల్ Water అలాంటివి తీసుకోవాలి.
normal. Yes madam. ఏదైనా మీరు చెప్పేదానిపై నిజంగా నాకు బాగా నచ్చింది మీ డైట్. ఏంటంటే మన ఇంట్లో దొరికే వాటిని కొంచెం ఎంత పద్ధతిలో తింటే బాగుంటుందో ఒక మోతాదులో తిని ఒక సిస్టమాటిక్ వేలో ఫిట్గా ఉండొచ్చు, వెయిట్ లాస్ అవ్వచ్చు అంటున్నారు.
ఎస్, అవును అవును. అది మనం ఫస్ట్ మన సజెషన్ ఏంటంటే ప్రతి వాళ్ళు కూడా ఈ రోజుల్లో అన్నీ తెలియకుండా అన్నిట్లోనూ ఈ కెమికల్స్, ఈ ఫుడ్లు ఎక్కువైపోయినాయి.
ఎస్,
ఆర్గానిక్ అనేది చాలా తక్కువగా దొరుకుతుంది.
అవును.
సో మనం ఇదివరకుట్లా లేవు రోజులు కాబట్టి ఎవ్రీ 6 మంత్స్కో 1 ఇయర్కో ఒక 40 దాటిన వాళ్ళు, 30 ఇయర్స్ వాళ్ళు అలా అనుకుంటే ఒక వన్ ఇయర్కి ఒకసారి full body checkup, treadmill టెస్ట్లని, lipid profiles అని, ఇందులోనే మనకి షుగర్లు, బీపీలు, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఇవన్నీ కూడా వచ్చేస్తాయి కదా.
Checkup. Yes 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 madam.
So దానివల్ల ఏంటంటే మనం ఇంకా ఎంత అవేర్నెస్గా ఉండాలి, మనం బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎంత ఉంది, గుడ్ ఎంత ఉంది, సో మనం ఏం తగ్గించాలి, ఇలాంటి మన అవగాహన కోసం ఇలాంటి టెస్టులు అనేది చేయించుకోవడం చాలా మంచిది.
Yes, మొత్తానికైతే జంక్ మొత్తానికి అవాయిడ్ చేసి న్యాచురల్ ఫుడ్స్ తింటే ఇంకా ఎక్కువ ఆరోగ్యంగా ఉంటారని అయితే మేడం చెప్తున్నారు. Thank you so much madam, నిజంగా చాలా మంచి మంచి విషయాలు చెప్పారు ఈరోజు. Thank you so much.